ఇండోర్లో ఒక వింత ఘటన జరిగింది. ఒక అమ్మాయి కాలేజీలో ఒక అబ్బాయిని ప్రేమించింది. అయితే ఇంట్లో తల్లిదండ్రులకి చెప్పింది, అబ్బాయిని ప్రేమించాను, ఆ అబ్బాయినే పెళ్లి చేసుకుంటానని అంటే ఇంట్లో వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదు. అయితే ఈ అబ్బాయి అన్నాడు, మన ఇద్దరం లేచిపోయి పెళ్లి చేసుకుందాం, నువ్వు ఇంట్లో చెప్పకుండా వచ్చేసేయ్ అని చెప్పగానే ఈ అమ్మాయి తట్టబుట్ట సర్దుకుని పలానా స్టేషన్కి రా అనగానే ఈ అమ్మాయి వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత ఈ ప్రేమించిన అబ్బాయి అక్కడ కనిపించలేదు, అక్కడ రాలేదు. చాలాసేపు ఎదురు చూసింది కానీ ఈ అబ్బాయి రాలేదు. ఇంకా వెనక్కి ఇంటికి కనుక వెళ్ళాము అని అంటే ఇంట్లో వాళ్ళు చంపేస్తారు, అగో నమ్మి వాడిని నమ్మి వెళ్ళావు, ఇగో మోసపోయావని తిడతారు, మొహం చూపించుకోలేదు. అలాగే మరి ఇంక ఏం చేయాలని అలా స్టేషన్లో కూర్చొని ఏడుస్తూ ఉంటే ఆ అమ్మాయి కాలేజీలో ఎలక్ట్రీషియన్గా పనిచేసే ఒక అబ్బాయి ఆ అమ్మాయి అక్కడ కనిపించాడంట. మరి ఈ అమ్మాయే పిలిచిందా, ఆ అబ్బాయే వచ్చాడనే విషయం అయితే తెలియలేదు. ఎందుకు ఇక్కడ ఏడుస్తున్నావు అని అంటే ఈ స్టోరీ అంతా చెప్పిందంట. వాడు నన్ను మోసం చేశాడు, స్టేషన్కి రాలేదు, నేను ఇప్పుడు ఏం చేయాలి, వెళ్తే పెళ్లి చేసుకునే ఇంటికి వెళ్ళాలి, లేదనంటే నేను చనిపోతానని చెప్పేసి అక్కడ ఆ అబ్బాయికి చెప్పిందంట. ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలియలేదు కానీ ఒక గుడిలోకి వెళ్ళి వీళ్ళిద్దరూ పెళ్లి చేసేసుకుని ఏడు రోజుల తర్వాత వాళ్ళ ఊరికొచ్చింది. తల్లిదండ్రులు అనుకున్నారు ప్రేమించిన వాడినే పెళ్లి చేసుకుందని తల్లిదండ్రులు అనుకున్నారు. కాలేజీలో పనిచేసే ఒక ఎలక్ట్రీషియన్ పెళ్లి చేసుకుని పోలీస్ స్టేషన్కి వచ్చింది. పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు ఇద్దరు కలిసి, మాకు రక్షణ కల్పించండి, మేము ఇలా ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, పెద్దవాళ్ళకి ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. ప్రేమించింది ఒక వ్యక్తిని, పెళ్లి చేసుకుంది ఇంకో వ్యక్తిని. ముందు ముందు ఇంకా ఇలాంటి వింత ఘటనలు ఎన్ని చూస్తామో అర్థం కాని పరిస్థితి.